హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం సింగిల్ కలర్ జార్జెట్ మెటీరియల్లో చూ చూడబోతున్నామండి. చాలా బాగుంటుంది కలర్ మాత్రం. లాస్ట్ టైం పెట్టినప్పుడు అయితే కొన్ని వందల మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ అయితే చేపించాము. ఫస్ట్ క్వాంటిటీ ఎంత ఉందో చూడండి సిస్టర్, మీకైతే ఐడియా వచ్చేస్తుంది. ఇది మాత్రమే కాదు, ఇక్కడ కూడా మనకి టూ లైన్స్ ఆల్మోస్ట్ ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ శారీస్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి ప్రజెంట్ అయితే మాత్రం. చక్కగా ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. నేను కట్టుకున్న శారీ చూస్తున్నారు కదా, బేస్ వచ్చేసరికి బ్లాక్ కలర్ ఉంటుంది, దాని మీద red colour, green colour and grey colour తో డిజైన్ అయితే ఇచ్చారు. ఇది మనకి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళులో కొంచెం గ్రే కలర్ లైన్స్ ఎక్స్ట్రా ఇచ్చారు అంతే. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. నేను వేసుకునేది కొంచెం చెర్రీ రెడ్ కలర్ ఉంది కదా, ఇది వచ్చేసరికి కొంచెం మరూన్ రెడ్ షేడ్ లో వచ్చిందనమాట బ్లౌజ్ వచ్చేసరికి. నేను వేసుకునేటువంటి ఈ సింపుల్ Jewellery కూడా చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్. ఇది వచ్చేసి మనకి ఇట్లా డైలీ వేర్ శారీస్ మీదకి కూడా చాలా బాగుంటుంది. ఆఫీస్ పర్పస్ మరి ఎప్పుడు ఒకటేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్ గా కూడా మీరు రెడీ అవ్వచ్చు. దీనికి పెట్టిన ఇయర్ రింగ్స్ నేను కూడా పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి కోడ్ థర్టీన్ అండి. ఫోర్ ఎయిటీ రూపీస్ అంటే చాలా చాలా రీజనబుల్ అమౌంట్. శారీ కాస్ట్ ఎంత ఉందో మనకి Jewellery కాస్ట్ కూడా అంతే ఉంది. ఇదైతే మాత్రం మనకి పుష్ బ్యాక్ లో వస్తుందండి, స్క్రూ కాకుండా. ఇదంతా కూడా సన్నటి స్టోన్స్ అన్నమాట. కొంచెం రెప్లికా డిజైన్ అని కూడా అంటారు. ఈ మధ్య కాలంలో బాగా ట్రెండింగ్ లో ఉన్నటువంటి డిజైన్ ఇది, ఫ్యాన్సీ మోడల్లో చెప్పొచ్చు. చక్కగా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవ్వరు శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు, శారీస్ కానీ Jewellery కానీ. Thank you.